నమస్తే, welcome to #U. నేను మీ వరుణ్. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి ఏదైతే రెండు పార్లమెంట్ సెగ్మెంట్లు ఉన్నాయో అందులో ఏదైతే చేవెళ్ల పార్లమెంటు సెగ్మెంట్కు సంబంధించి కొంత రాజకీయం రసవత్తరంగా మారింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. లోక్సభ ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ను దెబ్బ కొట్టాలన్న కొంత అధికార పార్టీ ఏదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పాచికలు కొంత గట్టిగానే ఫలిస్తున్నాయి అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. గత ఎన్నికల్లో చేవెళ్ల అసెంబ్లీకి సంబంధించి స్వల్ప మెజారిటీతో చేజేసుకున్న కాంగ్రెస్ ఎంపీ సీటును దక్కించుకోవాలని కొంత నిర్ణయించుకుంది. సో నోటిఫికేషన్ రాకముందే చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గాల్లో పాగా వేయాలని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత శ్రేణులకు సంబంధించి దిశానిర్దేశం చేశారు. సో ఆపరేషన్ చేవెళ్ల పేరుతో కొంత వేట కూడా మొదలు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. సో అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి ఎమ్మెల్సీ పట్నం మహేందర్ రెడ్డి తన సతీమణి వికారాబాద్ జిల్లా జిల్లా పరిషత్ చైర్పర్సన్గా ఉన్నటువంటి సునీతా మహేందర్ రెడ్డి, ఆయన కుమారుడు పట్నం ఏదైతే రినీష్ రెడ్డి గాంధీ భవన్లో ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్దాస్ మున్షి సమక్షంలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకున్నారు. సో ఆ తర్వాత అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి కొంత ధన్యవాదాలు కూడా తెలిపినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో అయితే ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి అధికారికంగా బీఆర్ఎస్ పార్టీ మారకపోయినా కూడా బీఆర్ఎస్ పార్టీకి కొంత అనధికారికంగా బై బై చెప్పారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఈ పరిణామం కొంత తాండూరు, వికారాబాద్ నియోజకవర్గాల్లో కొంత అలజడి సృష్టించింది అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. అయితే నిన్న మొన్నటి వరకు రేవంత్ రెడ్డి అంటే కొంత కసుబుట్టిలా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి ఇప్పుడు ఆయన చెంత చేరడం కొంత ఆపరేషన్ చేవెళ్లలో భాగమని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికల సమయంలోనే కొంత మహేందర్ రెడ్డి కాంగ్రెస్లోకి చేరుతారనే కొంత ప్రచారం జోరుగా సాగింది. సో ఆ ప్రచారాన్ని మహేందర్ రెడ్డికి కొంత పై పైకి ఖండిస్తూ వచ్చినటువంటి విషయం అందరికీ తెలిసిందో. సో ఈ విషయం తెలిసినటువంటి ఆ బీఆర్ఎస్ అధిష్టానం ఆయన బుజ్జగించి మంత్రి పదవి ఇవ్వడంతో కొంత ఆయన వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి. సో ఆ తర్వాత అసెంబ్లీ ఎన్నికల ఫలితాల కొంత తారుమారు కావడంతో మహేందర్ రెడ్డి తన నిర్ణయాన్ని మార్చుకున్నారు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. సతీమణి సునీత మహేందర్ రెడ్డిని కొంత ముందు నిలబెట్టి కాంగ్రెస్లో కొంత చక్రం తిప్పేందుకు ఆయన ఇప్పటికే సిద్ధమయ్యారు. సో వచ్చే లోక్సభ ఎన్నికలకు సంబంధించి చూసుకుంటే చేవెళ్ల ఎంపీ టికెట్ తన భార్య సునీతకు ఇవ్వాలని చెప్పేసి మహేందర్ రెడ్డి ఇప్పుడు కొంత పట్టుబట్టినట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే కాంగ్రెస్ అధిష్టానం నుంచి కొంత గ్రీన్ సిగ్నల్ రావడంతో భార్య కుమారుని పార్టీలో మార్పించారు అని చెప్పేసి తెలుస్తోంది. అయితే మహేందర్ రెడ్డి కుటుంబం పార్టీ మారడంతో చేవెళ్లకు సంబంధించి ఎంపీ టికెట్ పై కొంత ఒకే ఒక కారణం ఉందని చెప్పేసి తెలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధిష్టానం తాండూరు ఎమ్మెల్యే టికెట్ సంబంధించుకున్నట్లయితే మహేందర్ రెడ్డిని కాదని ఆ పైలట్ రోహిత్ రెడ్డికి ఇచ్చినటువంటి పరిస్థితి. సో రోహిత్ రెడ్డికి సంబంధించి తరపున ప్రచారం చేసినటువంటి మహేందర్ రెడ్డి అక్కడ పార్టీని గెలిపించలేకపోయారు. సో కాంగ్రెస్ అభ్యర్థికి సంబంధించి మనోహర్ రెడ్డికి కొంత పరోక్షంగా తన వర్గం చేత మద్దతు ఇచ్చారు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకి శ్రేణులు కూడా ఆరోపించినటువంటి పరిస్థితి. సో మహేందర్ రెడ్డి కొంత అండదండలతోనే తాండూరులో కొంత కాంగ్రెస్ గెలిచింది అని చెప్పేసి కొంత విమర్శలు వచ్చాయి. మరోవైపు వికారాబాద్ సిట్టింగ్ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్తో సునీతా మహేందర్ రెడ్డికి విభేదాలు కూడా తలెత్తినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో ఇలా భార్యాభర్తలు ఇద్దరికి కూడా గులాబీ పార్టీలో కొంత ఊపిరాడకపోవడంతో పార్టీ వీడాలని చెప్పేసి వాళ్ళు నిర్ణయించుకున్నట్టుగా కూడా కొంత తెలుస్తున్నటువంటిది. సో అందుకే మొదటగా సునీతా మహేందర్ రెడ్డిని కాంగ్రెస్లోకి చేర్పించారు. సో చేవెళ్ల ఎంపీగా బరిలోకి దింపాలి అని చెప్పేసి కొంత దృఢ నిశ్చయంతో ఆయన ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. సో చేవెళ్ల పార్లమెంట్ సంబంధించుకున్నట్లయితే ఆ చేవెళ్ల, వికారాబాద్, తాండూర్, పరిగి నియోజకవర్గాలకు సంబంధించి మహేందర్ రెడ్డికి కొంత మంచి పట్టున్నటువంటి పరిస్థితి. సో అలాగే ఆ నియోజకవర్గాల్లో ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉండడం, మహేందర్ రెడ్డి రాకడతో కొంత కాంగ్రెస్ పార్టీ బలం మరింత పుంజుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాంగ్రెస్ లోకి ఆ చేరిన సునీతా మహేందర్ రెడ్డిపై కొంత వికారాబాద్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ జెడ్పీటీసీలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వికారాబాద్, తాండూర్ మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే మెతుకు ఆనంద్, అదేవిధంగా రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో 12 మంది జెడ్పీటీసీలు కొంత జాయింట్ కలెక్టర్ ఆధ్వర్యంలో కొంత అవిశ్వాసానికి సంబంధించి నోటీసులు ఇచ్చారు. సో 2 సార్లు ఉమ్మడి రంగారెడ్డి జిల్లాకు సంబంధించి జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఆ తర్వాత వికారాబాద్ జిల్లా జెడ్పీ చైర్పర్సన్ గా బాధ్యతలు చేపట్టినటువంటి సునీతా మహేందర్ రెడ్డి కూడా కొంత తనకంటూ క్యాడర్ తయారు చేసుకున్నటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో అవిశ్వాసం నెగ్గినా కూడా చేవెళ్లకు సంబంధించి ఎంపీగా పోటీ చేయాలన్న నిర్ణయంతో అనే ఆ పదవిని కొంత వదులుకునేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా కూడా కొంత తెలుస్తున్నటువంటి పరిస్థితి. ఇక చేవెళ్ల పార్లమెంటుకు సంబంధించి గెలుపుకు నిర్దేశించే నియోజకవర్గాలైనటువంటి మహేశ్వరం, రాజేంద్ర నగర్లో కూడా బీఆర్ఎస్ పార్టీ పాగా వేసింది. అక్కడ వరుసగా సిట్టింగ్ ఎమ్మెల్యేలు అధికారంలోకి రావడంతో ఏదైతే పార్లమెంట్ ఎన్నికల్లో వారిని దెబ్బ కొట్టాలనే కాంగ్రెస్ వ్యూహం కొంత రచిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో మాజీలతో పాటు తాజాగా మాజీలపై కూడా కన్నేసింది. మాజీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఆ తీగల కృష్ణారెడ్డిని గతంలో ఏదైతే కాంగ్రెస్లోకి ఆహ్వానించింది, అసెంబ్లీ ఎన్నికల వేళ పార్టీ మారుతారని నిర్ణయించుకున్న తీగల బీఆర్ఎస్ అధిష్టానం సూచనలతో కొంత ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో సబితా ఇంద్రారెడ్డి తరపున కొంత ప్రచారం చేసి ఆమెను గెలిపించారు. కానీ పార్టీలో తనకు తగిన ప్రాధాన్యత దక్కకపోవడంతో కాంగ్రెస్లోకి వెళ్ళాలి అని చెప్పేసి ఆయన గట్టిగా నిర్ణయించుకున్నారు అని చెప్పేసి తెలుస్తూ ఉంది. తనతో పాటు రంగారెడ్డి జిల్లా ఏదైతే చైర్పర్సన్ గా ఉన్నటువంటి ఆయన కోడలు ఎవరైతే అనిత హరినాథ్ రెడ్డిని కూడా హస్తంగూటికి తీసుకురానున్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. త్వరలో మహేశ్వరం నియోజకవర్గంలోనే ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేసి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ లోకి ఆ చేరనున్నట్టు కూడా కొంత సమాచారం అయితే ఉంది. సో అటు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ప్రకాష్ గౌడ్ కూడా ఇటీవల ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కొంత పలిసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మంత్రి పొన్నం ప్రభాకర్ స్వయంగా ప్రకాష్ గౌడ్ ఇంటికి వెళ్ళి ఆ పార్టీలోకి రావాలని ఆహ్వానించినట్టుగా కూడా కొంత తెలుస్తుంది. దీనికి సంబంధించి కొంత చర్చ కూడా జరిగింది, హాట్ టాపిక్ గా మారినటువంటి పరిస్థితి. కాంగ్రెస్ అధిష్టానం నుంచి పిలుపు రావడం, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కలిసి గతంలో టీడీపీలో పనిచేసినటువంటి అనుభవం ఉండడంతో నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రకాష్ గౌడ్ కూడా కొంత పార్టీ మారుతారనే ప్రచారం కొంత జోరుగా సాగుతున్నటువంటి పరిస్థితి. సో ఆపరేషన్ చేవెళ్ల పేరుతో బీఆర్ఎస్ ను కొంత ఖాళీ చేసేందుకు రేవంత్ రెడ్డి కొంత తీవ్ర స్థాయిలో ప్రయత్నిస్తుండగా చేవెళ్ల ఎంపీ టికెట్ పై కాంగ్రెస్ లోనే కొంత పోటీ తప్పేలా లేదు అని చెప్పి స్పష్టంగా చెప్పుకోవచ్చు. మహేశ్వరం కాంగ్రెస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే ఎవరైతే కేఎల్ఆర్ కూడా చేవెళ్ల ఎంపీ టికెట్ మీద కొంత ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. సో తనకే ఎంపీ టికెట్ వస్తుందనే నమ్మకంతో కూడా ఆయన ఉన్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికే టికెట్ కోసం ఢిల్లీ స్థాయిలో కొంత కేఎల్ఆర్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. దీనితో పాటు మహేశ్వరం టికెట్ ఆశించి చివరిలో భంగపడ్డటువంటి ఎవరైతే చిరుగింత పారిజాత నరసింహారెడ్డి కూడా కొంత పార్లమెంట్ బరిలో దిగేందుకు సిద్ధంగా ఉన్నారు. సో వీరితో పాటు మరికొంతమంది ఎవరైతే బీఆర్ఎస్ పార్టీలో ఇటు చేవెళ్ల పార్లమెంట్ పరిధిలో కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇప్పుడు కొంత ఆసక్తికరంగా మారింది అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నానండి హ్యాష్ ట్యాగ్.